మా అక్కంపేట గ్రామాన్ని రెవెన్యూ గ్రామంగా ప్రకటించినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు తర్వాత జయశంకర్ సారు ఊరు అయినందుకు మా ఊరును గుర్తించి మా ముఖ్యమంత్రి గారు మా రెవెన్యూ గ్రామంగా ప్రకటించినందుకు ఆయనకు శిరస్సు వంచి మా గ్రామం తరఫున మేమందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. తర్వాత మాది ఇది 100 సంవత్సరాల చిరకాల వాంఛ నెరవేర్చినందుకు మా జయశంకర్ గ్రామాన్ని గుర్తించి మా రేవంత్ రెడ్డి గారు రెవెన్యూ గ్రామంగా ప్రకటించినందుకు జయశంకర్ సార్కు మరియు ఈ మన ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞతలు తెలుస్తున్నాం. మా ఊరు జయశంకర్ గ్రామం కాబట్టి మాకు జయశంకర్ సార్ వల్ల మాకు ఇది సిద్ధించిందని జయశంకర్ సార్ కూడా మేము అభినందనలు. తర్వాత మేము ఆయన చిరకాల వాంఛ జయశంకర్ సార్ గ్రామం అనేది గుర్తించినందుకు ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేక అభినందనలు తెలుస్తూ మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
నమస్కారం. నా పేరు ముద్దం కృష్ణంరాజు, గ్రామం అక్కంపేట, గ్రామ పార్టీ అధ్యక్షుడు నేను. మాది ప్రొఫెసర్ జయశంకర్ సార్ మరియు తెలంగాణ సిద్ధాంతకర్త స్వగ్రామమైన అక్కంపేట గ్రామం. జయశంకర్ సార్ మా విలేజ్లో పుట్టినందుకు మా విలేజ్ అందరం అదృష్టవంతులం. ఎందుకంటే ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నో అహర్నిశలు కృషి చేసి ఆంధ్రోళ్ళు మనకు అన్యాయం చేస్తానని ఉద్దేశంతో కనిపెట్టి నిధులు నియామకాలు అన్నిట్లో మనకు తెలంగాణకు అన్యాయం జరుగుతుందని ఒక వేల వేల పుస్తకాలు అయితేనేమి ప్రతి ఒక్క దాని మీద స్టడీ చేసి ఏంలో ఎంత ఏ వాటా ఎంతలా మనం నష్టపోతామో అందరికీ ప్రజలకు వివరించి తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసి మరి మనకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే దాంట్లో కీలక భూమిక పోషించిన వ్యక్తి మా ఊరు నుండి పుట్టడం మాకు గర్వకారంగా ఉంది. అలాగే మా జయశంకర్ సార్ స్వగ్రామం అయిన అక్కంపేటకు మా ఊరు పుట్టినప్పటి నుండి రెవెన్యూ గ్రామంగా లేదు. అలాంటిది గత పాలకులు 10 సంవత్సరాలుగా మీ జయశంకర్ సార్కి ఇది చేస్తాం అది చేస్తాము రెవెన్యూ గ్రామం చేస్తామని మా గ్రామానికి డిప్యూటీ స్పీకర్ ఏంది, డిప్యూటీ సీఎం ఏంది, మంత్రులు వచ్చి కూడా హామీలు ఇచ్చిళ్ళు గత 10 సంవత్సరాలలో. కానీ ఆ హామీ నెరవేర్చలేకపోయిళ్ళు. మరి ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు అప్పటి పిసిసి అధ్యక్షుడి హోదాలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గ్రామాన్ని ఎంపిక చేసుకొని రైతు రచ్చబండ కార్యక్రమాన్ని జయశంకర్ విలేజ్ను ఎంపిక చేసుకొని 21/5/2022 రోజున మా విలేజ్లో రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ రచ్చబండ కార్యక్రమానికి పిసిసి అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి రావడం జరిగింది. ఆయన వచ్చి అక్కంపేట జయశంకర్ సార్ విలేజ్ కదా, మరి ఆయనకు ఆయన విలేజ్ బాగా డెవలప్ చేసి ఉంటాడు కేసీఆర్ అనే ఉద్దేశంతో చూద్దామని వచ్చేసరికి ఆయనకు పేదల ఇండ్ల గుడిసెలు, మురికి కాలువలు ఇవన్నీ తోటి చూసి ఆయన చెల్లించిపోయిండు. మా అక్కంపేట గ్రామానికి ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకున్నాడు. ఆ రోజు తెలుసుకుంటే మాకు ఇంతవరకు విలేజ్ రెవెన్యూ విలేజ్ లేదు సార్ అని చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు, అన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ఆయన ఆ రోజే మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన అప్పుడు మన గవర్నమెంట్లో మీ ఊరి సమస్యలన్నీ తీరుస్తాను, మీ ఊరిని దత్తత తీసుకుంటాను కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అని ఆ రోజు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అన్న మాట ప్రకారం తప్పకుండా మన డిసెంబర్ 7వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారానికి చేసి ముందే అదే రోజు పొద్దున్నే శ్రీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్వగ్రామైన అక్కంపేటను రెవెన్యూ చేస్తానమని జీవో విడుదల చేయడం జరిగింది. ఆ ప్రమాణ స్వీకారం చేసే ముందు రోజు తెల్లవారేసరికి కలెక్టర్ కాంచి మొదలు పెడితే ఆర్డీఓలు అందరు ఆఫీసర్లు వచ్చి మా విలేజ్లో గ్రామ సభ పెట్టి మీది రెవెన్యూ గ్రామంగా చేసిండు సీఎం అని మాకు చెప్పడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. అది గుర్తుపెట్టుకొని చేయడం మా విలేజ్ అందరి తరఫున ప్రత్యేక అందరి తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాం సీఎం రేవంత్ రెడ్డి గారికి. అలాగే మా విలేజ్ కొంచెం ఇంకా వెనుకబడతనంలో ఉన్నది. గత పాలకులు చేయలేదు. ఆ చేయని పనులు కూడా ఇప్పుడు మన పరకాల ఎమ్మెల్యే గౌరవ శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ఊరిని డెవలప్ చేసుకోవడానికి మా గ్రామస్తులందరం ఆయన ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తానని సెలవు తీసుకుంటున్నాను.
అరుణ, మా గ్రామం అక్కంపేట. మా అక్కంపేటలో పుట్టి పెరిగినందుకు జయశంకర్ సార్ గర్వంగా ఫీల్ అవుతున్నాం. తెలంగాణ గురించి ఎన్నో పోరాడి, ఎన్నో సాధించి, ఎన్నో చేసిండు సార్. తెలంగాణ గురించి తెలంగాణ తెప్పించిండు. తెచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇంతకుముందు రెవెన్యూ లేదు కాబట్టి రెవెన్యూ చేసిండు. చేసినందుకు ఇంకా చాలా చాలా గర్వపడుతున్నాం. అందులోటి మాకు ఒక మహిళలకు కోరుకునేది ఏంటంటే, ఒక శివాలయం, ఊరు తరపున ఒక శివాలయం లేదు కాబట్టి మేము అడుగుతున్నాం. శివాలయం కావాలి మాకు, ఖచ్చితంగా కావాలంటే కావాలనుకుంటున్నాం మేము. అదొకటి ప్లస్ యూత్ వాళ్ళకి ఒకటి గ్రౌండ్ కావాలి. వేరే ఊర్లకు పోయి ఆడుకుంటుండ్రు కాబట్టి అది ఇబ్బంది ఫీల్ అవుతుండ్రు పిల్లలు. అదొకటి గ్రౌండ్ కావాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ ఏమైనా లేనివి ఉంటే కూడా ఇంకేమైనా చేయాలని కూడా కోరుకుంటున్నాం. జయశంకర్ సారు స్మృతి వనాన్ని కోరుకుంటున్నాం మేము. దాని గురించి కూడా అన్నీ చేయాలని మేము కోరుకుంటున్నాం. మహిళల తరపు గురించి కూడా ఇంకేమన్నా డెవలప్మెంట్ కావాలంటే అక్కంపేట మా ఊరి తరపున కావాలని కోరుకుంటున్నాం. మహిళల సంఘాల తరపున కూడా మేము కావాలని కోరుకుంటున్నాం. అందుకు చేయాలని అనుకుంటున్నాం. ధన్యవాదాలు.